బీజిఎం డైలాగ్స్ వినిపించినా ఎంజాయ్ చేయగలిగారా? ఎక్స్పీరియన్స్ చేయగలిగారా?
ప్రపంచం మొత్తం ప్రకాశించే పవన్ సూర్యుడు. Only one world.
Cinema ఏంటంటే ఒక గ్యాంగ్స్టర్ స్టోరీ అంతే. ఒక గ్యాంగ్స్టర్ స్టోరీ, ఒక గ్యాంగ్స్టర్, ఒక మాఫియా.
పవన్ కళ్యాణ్ సినిమాలు ఈ మధ్య ఐటమ్ సాంగ్ లేవని ఫ్యాన్స్
అదే బ్రో అంటుంది. ఈ సినిమా ఆ సినిమాలన్నీ ఒక ఎత్తు, ఈ సినిమా ఒక ఎత్తు.
సినిమా చెప్తున్నా సూపర్ డూపర్ హిట్. ఇంకోటి ఏంటంటే ఇది కూకట్పల్లి కాదు, కళ్యాణ్ బాబు పల్లి.
Fan bro, ఆమె S S M diehard fan.
ఇంకెవరు పెడతారు?
So నేను చెప్తున్నా, కళ్యాణ్ గారి సినిమా సూపర్ అంతే. ఇందులో పవన్ కళ్యాణ్ కాదు, ఓజస్ గంభీరనే కనబడతాడు మనకి.
సుజిత్ కి బ్రో ఫ్యాన్ బాయ్ గా సుజిత్ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడంటారా?
గుడి కట్టచ్చు, రేపు పొద్దున్నే గుడి కడుతున్నాను.
సో తమన్ తీసి రేపే కట్టేస్తున్నారా?
ఖచ్చితంగా మా ఊరి నరనరాలు లాగితే తమన్ మ్యూజిక్ బయటకు వస్తుంది.
అలా వెళ్తానే ఉంటది పైకి. తమన్ అసలు నిజంగా నిజం చెప్పాలి తమన్.
బాగా అంటే సినిమా మొత్తం నచ్చింది. అది ఇదని ఏం చెప్పలేము. మొత్తం మ్యూజిక్ హైలైట్, అన్ని హైలైట్.
కాదు, తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు పవన్ కళ్యాణ్.
డైలాగ్ అయితే
స్టైలిష్ గా ఎలా ఉంది? స్టైలిష్ గా.
దమ్మున్నాడు ఎవడైనా సరే ఈ సినిమాని ఆపి చూపించండి ఎవడైనా సరే. ఇంకోటి స్పెషల్ మెన్షన్ ఇద్దరికి, ఒకటి సుజిత్, ఇంకోటి తమన్. మీకు ఎప్పటికీ ఈ కళ్యాణ్ ఫ్యాన్స్ రుణపడి ఉంటారు, ఎప్పటికీ రుణపడి ఉంటారు. తమనన్న, నువ్వు మీసం కాదు, బాడీలో ఉన్న పాటలన్నీ తిప్పు, జాతిని దెంగేసాం అంతే.
అంబులెన్స్ ఎక్కడుంది? అంబులెన్స్.